కానీ ఇప్పుడు కూడా రైతులు ఇబ్బంది పడుతున్నారు. చెప్పరాని గోసెల్ల తీస్తున్నారే నా పల్లెలల్లో, అప్పులతో వలసెల్లిపోతున్నారే. వాన లేక వరద లేక వాగులల్లో నీరే రాక పొంగి పొర్లిన చెరువు కుంటలు పెంట బొందాలాగా మారే. గంతులేసిన గంగమ్మ తల్లిరో నా పల్లెలల్లో గొంతు ఎండి గోసెల్ల తీస్తున్నారే. చెప్పరాని గోసెల్ల తీస్తున్నారే నా పల్లెలల్లో, అప్పులతో వలసెల్లిపోతున్నారే. కుమ్మరన్నలు కమ్మారన్నలు సకలన్నలు శాలన్నలు మాదిగన్నలు మాలన్నలు ఒడ్డెరన్నలు ఓట్లన్నలు కుల వృత్తుల నమ్ముకున్నారు రో నా పల్లెలల్లో, కూటికి అలమటిస్తూ ఉన్నారులే నా పల్లెలల్లో. చెప్పరాని గోసెల్ల తీస్తున్నారే నా పల్లెలల్లో.